శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం మహాదేవమీశ్వరి జగదాంబికా పరాభట్టారికి మహాకాళి క్లీంకార స్వరూపిణీ నమో నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామపార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సకలము సర్వతం పరమేశ్వరానుగ్రహంతో, గురువుగారు ప్రసాదించినటువంటి జ్ఞానంతో, నా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతో మనస్ఫూర్తిగా గురుడు శుక్రుడు ఈ రెండు గ్రహములు కూడా మిథున రాశి యందు గ్రహ సంచారణ జరుగుతూ మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా గురువు శుక్రుడు ఏకస్థలంలో శుభసూచకంలోకి రావడం, వచ్చే నెల పంతొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ గ్రహ సంచారం ఉండడం, ఇందులో జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ఆర్థికంగా మనం ఏమన్నా నిలబడగలుగుతామా, గురుడు ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్తున్నాడా, శుక్రుడు సకల విద్యలు ప్రసాదిస్తున్నాడా, ఆరోగ్యపరంగా మనం ఏ స్థాయిలో ఉన్నాము, ఏదన్నా ప్రమాదం పొంచి ఉందా, ఆర్థిక సమస్య ఈ పంతొమ్మిదవ తారీఖు వరకు ఏమన్నా పూర్తి అవుతుందా, లేదా ఏదన్నా ఒక గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది మనకి ఈ గురువు శుక్రుడు ఏక స్థలంలో సంచరించడం వల్ల మార్పులు ఏమైనా జరుగుతున్నాయా, ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని ద్వాదశ రాశుల వారికి యథాశక్తానుసారం గోచార రీత్యా మాత్రమే, వ్యక్తిగతంగా కాదండి, కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ జాతక పరిశీలన చేసుకోవాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. వ్యక్తిగతమైన జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు. అయితే ఈ యొక్క గురువు శుక్రుడు ఇరువురు కూడా కలయిక అనేటువంటి దానివల్ల ప్రమాదం తప్పేటువంటి అవకాశం, ఆర్థికంగా మనం ఎప్పుడు నిలబడతాము, మనం ఏదన్నా కొత్త వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకుంటున్నామా, ఈ మధ్య కొన్ని ఉద్యోగాలు తొలుగుతున్నాయి, ఆ లిస్టులో నా పేరు ఉంటుందా ఉండదా అనేటువంటి సందిగ్ధం ఉన్నవారు, ఈ గ్రహ సంచారం వల్ల జరిగేటువంటి మార్పులు, వీటన్నిటి విషయాన్ని కూడా కూలంకషంగా క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ద్వాదశ రాశుల వారు కూడా ఈ రాశి సంచారణ వల్ల జరిగేటువంటి మార్పులు తప్పించుకోవడానికి, మన అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఏ విధమైనటువంటి మాలలు ధరించాలి, ఏ విధమైన దేవతార్చన గావించాలి, ఏ విధమైన పరిష్కారాలు ఆ స్థితిని దాటడానికి ఏ దానము చెయ్యాలి, ఏం చేస్తే ఏ ఫలితం మనకు లభిస్తుంది అనేటువంటి విషయాన్ని మీకు వివరణగా క్లుప్తంగా తెలియజేయడం జరుగుతుంది. ఏదన్నా వ్యక్తిగతమైనటువంటి అనుమానంలో ఉంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోండి. గోచార రీత్యా మాత్రం మీకు జరిగేటువంటి విషయాలు గురుడు శుక్రుడు ఈ ఇరువురు కూడా మిథున లగ్నంలోకి రావడం వల్ల జరిగేటువంటి అద్భుతాలు, అదేవిధంగా ఇబ్బందులు, ఇవి రెండింటిని మీకు మేషం మొదలుకుని మీనరాశి వరకు కూడా చెప్పడం జరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి గురుడు శుక్రుడు మిథున లగ్నయుక్తంలో చూస్తూ ఉండడం వల్ల మిశ్రమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. జరిగే జరుగుతుందిలే, మనం ఎంత ప్రయత్నించినా ఇదే జరుగుతుంది కదా, దీన్ని నేను ముందే అంచనా వేశాను అని ఒక కాంప్రమైజ్ అయినటువంటి జీవితాన్ని నడిపించుకోవడం కర్కాటక రాశి వారికి జరుగుతుంది. అయితే కర్కాటక రాశి వారికి కొంత ఊరట ఏమిటంటే మీకు దిశానిర్దేశం చూపించేటువంటి గురువు పరిచయం అవుతారు. పెద్దవారి యొక్క సలహాల మేరకు ఇలాగే చేసుకుందాం, ఆయన చెప్పాడు కదా, మనం ఎలాగే చేయలేం అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని ఇతరుల సలహాలు తీసుకుని మీరు ఆచరించి సమస్య నుంచి పరిష్కరించి ఆ యొక్క సమస్య పూర్తిగా పరిష్కారానికి కాబడుతుంది. అయితే భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎవరికైతే తగ్గుముఖం పట్టిందో వారు ఇరువురు కూడా ఒక కాంప్రమైజ్ అనేటువంటి వ్యవస్థగా వస్తారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అంతేకాకుండా ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థ ఏదైతే ఉందో అది ఒక కొలుక్కుచ్చేటువంటి అవకాశం ఒకటో తారీఖు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిదో తారీఖు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారికి గురుడు శుక్రుడు శుభ మిథున లగ్నంలో చూస్తూ ఉండడం వల్ల అందరి రాహుస్థానాన్ని మూల త్రికోణం నుంచి చూస్తూ ఉండడం వల్ల మంచి ఫలితం ఏర్పడుతుంది. వ్యవసాయం, భూ సంబంధిత స్థిర స్టాక్ మార్కెట్ వ్యాపార ప్రారంభం చేద్దాం అనుకున్నటువంటి వారు ఆగస్టు నెల ఇరవై ఆరో తారీఖున శ్రీకారం చుట్టండి. అద్భుతమైన ఫలితాలు మీకు లభిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఆరోగ్య విషయంలో గొంతుకు సంబంధించిన కొన్ని వ్యాధులు అనేటువంటి ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఇది పెద్ద సమస్య కాదు, శాశ్వతమైన పరిష్కారం ఈ నెలలోనే లభిస్తుంది. సర్జరీ జరిగేటువంటి అవకాశం ఎక్కడా లేదు. కర్కాటక రాశి వారికి గురుడు శుక్రుడు ఇరువురు కూడా శుభసూచకమైన గ్రహంలో ఉండడం వల్ల ఆడవారికి మాట విలువ పెరుగుతుంది. సువర్ణ ఆభరణాన్ని తక్కువ ధరలోనే ఎవరో అవసరార్థం దాన్ని మీ దగ్గర పెడుతూ ఉంటారు. దాన్ని వారు వదులుకుని మీకు బంగారం కలిసి వచ్చేటువంటి అవకాశం కర్కాటక రాశి వారికి ఈ నెలలో జరుగుతుంది. గురువు శుక్రుడు శుభమైనటువంటి గ్రహశక్తులు శనీశ్వరుణ్ణి చక్కగా స్వక్షేత్రంలోంచి చూస్తూ ఉండడం వల్ల ప్రమాదాలు జరగవు. కానీ అలాగని చెప్పి పెద్ద ప్రమాదాలు ఏమీ ఉండవు. ఆరోగ్యపరంగా స్థిరమైనటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. కర్కాటక రాశి వారు ప్రతినిత్యము కూడా ఏదన్నా గ్రామ దేవతకి పసుపు పుష్పాలతో అర్చన చేయడం చాలా మంచిది. కర్కాటక రాశిలో ఉన్న విద్యార్థుల విషయంలో గురుడు శుక్రుడు శుభసూచక గ్రహాలు మిథున లగ్నంలోకి ఉండడం వల్ల విద్యార్థులు తన యొక్క అనుకున్న స్థాయిని పెంచుకోవడం, మంచి వారితో స్నేహం ఏర్పడడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా కర్కాటక రాశి వారు తాత ముత్తాతల నుంచి చూస్తున్నటువంటి ఆస్తి రావడం అనేది జరగదు. దీనికోసం ఎక్కువ ఆశలు పెట్టుకోకండి. ఇదిగో రేపు వస్తుంది మాపు వస్తుందని మిమ్మల్ని మభ్య పెడుతూ ఉంటారు. ఆ మాటలకి లొంగకండి. ఈ యొక్క కర్కాటక రాశి వారు మీ యొక్క ఆర్థిక స్థిరత్వం గురించి ప్రతినిత్యము కూడా గ్రామదేవత ఆరాధన పసుపు పుష్పాలతో చేయడమే మంచిది. దీనివల్ల ఆర్థికమైన స్థిరత్వం అనేటువంటిది ఆగస్టు నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభమయ్యి మూడవ తారీఖు వరకు కూడా, సెప్టెంబర్ మూడు వరకు కూడా జరుగుతూ ఉంటుంది. ఉన్నతమైన స్థితిగతులు మీరు పొందడం లభిస్తుంది. కర్కాటక రాశి వారు వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. నేను చెప్పింది కేవలం గోచార రీత్యా మాత్రమే, దీన్ని పరిశీలించవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది.